ఆంధ్ర రాష్ట్రంలో కొంతమంది విచ్చినకారులు సంఘ విద్రోహ శక్తి శక్తుల రూపంలో ఈ రాష్ట్ర మనోభావాలు దెబ్బతినే విధంగా ఇష్టానుసారం కామెంట్స్ చేస్తున్నారు అందులో రామ్ గోపాల్ వర్మ ఈ మధ్యకాలంలో చాలా ఘోరాతి ఘోరంగా రే ఆంధ్రోడా నీ తాట తీయడానికి వస్తున్నా టైగర్ కేసీఆర్ విల్ కమ్ అంటూ ఇష్టానుసారం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇష్టానుసారం మాట్లాడినటువంటి వీడియో ఒకటి వైరల్ అవుతుంది గతంలో ఇదే విధంగా మాట్లాడినటువంటి కత్తి మహేష్ అనే వ్యక్తిని నగర బహిష్కరణ చేశారు మరి అతనికి వర్తించినటువంటి చట్టాలు ఇతనికి ఎందుకు వర్తించ వర్తించడం లేదు రామాయణ మహాభారత గ్రంథాలను కూడా ఇష్టానుసారం అపహాస్యం చేస్తూ సీతమ్మవారి కోసం అలాగే ఇత హిందూ హిందూ ధర్మంలో ఎంతో పవిత్రంగా కొలిచేటటువంటి అఖండ భారతీయులు పవిత్రంగా కొలిచేటటువంటి భగవంతుల్ని అందరినీ కూడా ఇష్టానుసారం ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నటువంటి రామ్ గోపాల్ వర్మ మీద యాక్ట్ ప్రవేశపెట్టాలని అలాగే రామ్ గోపాల్ వర్మని ఇంటెన్షనల్గా ప్రమోట్ చేస్తున్నటువంటి ఒక యాంకర్ స్వప్న ఆమె కూడా ఆమె అసాంఘిక అతని అసాంఘిక కార్యకలాపాలని వీడియోల్ని అన్నిటిని కూడా ప్రమోట్ చేస్తుంది ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు అలాగే రామ్ గోపాల్ వర్మ ఒక వీడియో చూశాను ఆ వీడియోలో ఇండియన్ ఆర్మీ అంటే మన భారతీయ మన భారతదేశంలో సైన్యం త్యాగాలకి వాళ్ళ కుటుంబాలను వదిలేసి ఈ దేశ రక్షణ అలాగే ప్రజల భద్రత ఇవే ప్రధాన లక్ష్యంగా వాళ్ళు ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడుతున్నారు అలాంటి గొప్ప వీరుల్ని ఎంత ఘోరంగా ఏంటంటే ఆ ఉద్యోగమే ఎందుకు పరిగెనటువంటి ఉద్యోగం అన్నట్టుగా చాలా చులకనగా ఇండియన్ ఆర్మీని దృష్టిలో పెట్టుకొని చాలా చులకనగా మాట్లాడాడు ఇవన్నీ కూడా అతను పైశాచకత్వాన్ని మాకెందుకో ఒక అనుమానం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ రాష్ట్రంలోని ఈ దేశంలోని ఒక విధమైనటువంటి మతపరమైనటువంటి విద్వాంసాలు సృష్టించాలి అలాగే ప్రాంతీయ విద్వాంసాలు సృష్టించాలి ఎవరికో పాశ్చాత్య దేశ ఉన్మాదులకి మేలు చేయాలి అని అక్కడి నుంచి ఫండ్స్ కలెక్ట్ చేసుకుంటూ ఈ విధమైనటువంటి వీడియోలని సర్క్యులేట్ చేసే చేస్తున్నటువంటి ఈ రా రామ్ గోపాల వర్మ అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి దాని మీద ఇతని మూలంగా ఈ సమాజానికి చాలా ప్రమాదం ఉంది కానీ రామ్ గోపాల్ వారిని తక్షణం తక్షణం పీడియాక్ట్ ప్రవేశపెట్టి రెండు రాష్ట్రాల నుంచి కూడా బహిష్కరించమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల నుంచి రామ్ గోపాల్వారిని వర్మని బహిష్కరించాలి దీంట్లో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే డీజీపీ ఏపీ డీజీపీ వారికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి జిల్లా ఎస్పీ గారికి అలాగే త్రీ టౌన్ పోలీసు వారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక కంప్లైంట్ ఇచ్చాం ఖచ్చితంగా దీని మీద దేశ భద్రత సామాజిక భద్రత ప్రజా భద్రతని దృష్టిలో పెట్టుకొని శాంతి భద్రతలని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కఠిన చర్యలు చేపట్టాలి పీడిఎక్ట్ ప్రవేశపెట్టాలని చెప్పి మేము కంప్లైంట్ ఇచ్చాం ఆ ప్రకారం పోలీసు వారు తక్షణం కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉందని లేదంటే ఇది న్యాయపరంగా ఎంతవరకైనా వెళతాం రామ్ బుద్ధి చెప్తాం అదేవిధంగా రామ్ గోపాల్వరం మాట్లాడినటువంటి ప్రాంతీయ ప్రాంతీయ విభేదాలు రచ్చగొట్టే విధంగా ఆందోళనలు ఎలా తిడుతున్నాడు చూడండి మా బాడీల మీద నడిచిన ఆంధ్రుడా వస్తున్నా తాట దెయ్యానికి వస్తున్నా టైగర్ కేసీఆర్ కమింగ్ సోన్ ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి విడిపోయినటువంటి రాష్ట్రాల్లో మరలా ఇంకో అశాంతిని ప్రేరేపించడం ఆంధ్ర తెలంగాణ మధ్య చిచ్చు పెట్టడం ఆంధ్ర వాళ్ళని వ్యక్తిగతంగా ఆంధ్ర మనోభావాలు దెబ్బతిన విధంగా ఇతను ఇష్టానుసారి మాట్లాడుతున్నాడు ఎందుకు మాట్లాడుతున్నాడు ఎవరు మాట్లాడిస్తున్నారో తెలియదు దీని వెనక ఏదో కొన్ని అదృశ్య శక్తులు ఉంటాయి అందుకని రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా శాంతి భద్రతల దృష్ట్యా ముందు ప్రభుత్వం వెంటనే స్పందించి ఇతను మీద పీడియాక్ట్ని ఇమీడియట్గా కట్టాలి అందుకు ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగా ఆదేశాలు కూడా జారీ చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇది ఏమాత్రం ఆలస్యం చేస్తే ఈ రాష్ట్రానికి చాలా ప్రమాదపరమైనటువంటి పరిస్థితులు పొంచి ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తాం అలాగే భవిష్యత్ కార్యాచరణ కూడా మేము తెలియజేస్తాం రామ్ గోపాల్ వర్మకి ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం ఖచ్చితంగా చట్టపరమైనటువంటి గుణపాఠం ఖచ్చితమైనటువంటి గుణపాఠం చెప్పడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా ఒక హెచ్చరిక జారీ చేస్తాం ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి